నకిలీ మద్యం బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు. పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్. ఎక్సైజ్ మినిస్టర్ వెంటనే నకిలీ మద్యం, నారా వారి నకిలీ మద్యం.
మహిళల తాలిబొట్లు, నారావారి నకిలీ మద్యం, నారావారి కల్తీ మద్యం, ప్రజల ఆరోగ్యం.
CM, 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 Lokesh, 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 CM, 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 CM.
మంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. తాగుతుంటే కొడుతుంటే తట్టుకోలేక. పిల్లంలే పిల్లల్లే ఏం లే, వాళ్ళకి అదే ఆనందం అయిపోయింది. ఇందుకేనా మేము గెలిపించినది? మాకు న్యాయం జరగాలంటే ఇదేనా మాకు న్యాయం చేసేది? ఎంతో మంది చచ్చిపోవడము, పిల్లలు కూడా ఆత్మహత్య, తల్లితో పాటు పిల్లలు కూడా చేసుకొని చచ్చినారు. రేపు పొద్దున మమ్మల్ని ఆడగొడతారో ఏమో మా నాయన వచ్చేని. భర్తలు చనిపోతే ఆడవాళ్ళ పరిస్థితులు ఏం కావాలా? ఆడవాళ్ళ పరిస్థితులు ఇప్పుడు చాలా ఘోరంగా అయిపోతున్నాయి. భర్తలు చనిపోతున్నారు, చూస్తున్నారు కదా.
రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యము టీడీపీ ప్రభుత్వ పెద్దల ఆధ్వర్యంలోనే జరుగుతుంది. 16 నెలల నుంచి కూడా ఈ విధంగా
తెలియదు కానీ మద్యం అయితే ప్రతి చోట దొరుకుతుంది.
ప్రతి 5 బాటిల్స్ లో ఒక బాటిల్ అయితే కల్తీ మద్యం ఖచ్చితంగా ఉంటుంది.
3 బాటిల్స్.
షాపులు కావాల్సిన ఉన్నాయి సార్.
బెల్ట్ షాపులు ఎత్తేయాలి సార్.
సార్.
ఇప్పుడు
పర్మిట్ రూమ్.